రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలే ప్రధానంగా, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ముందుకు దూసుకుపోతుంది. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి దార్శనిక అధినాయకత్వంలో తెలంగాణ అభివృద్ధి పథంలో ముందుకెళ్తుంది. గత 10 ఏళ్ల పాలనలో చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ, కుదేలైన వ్యవస్థలను చక్కదిద్దుతూ ప్రజా ప్రభుత్వం ముందుకు పరుగులెడుతుంది. 10 ఏళ్ల పరిపాలనలో అడుగంటిన ప్రగతిని, రాష్ట్ర భవిష్యత్తును సమున్నతంగా తీర్చిదిద్దడంలో ప్రజా ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుంది. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడమే ప్రధాన లక్ష్యంగా పరిపాలన కొనసాగిస్తున్నారు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ బండ, రాజీవ్ ఆరోగ్యశ్రీ, రైతు భరోసా, రైతు రుణమాఫీ, గృహజ్యోతి పథకం ద్వారా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇల్లు, ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్ర ప్రజల కోసం ఎన్నెన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది మన ప్రజా ప్రభుత్వం. రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం చేస్తున్న కృషి అనిర్వచనీయమైనది. తమ కోసం నిరంతరం ఆలోచిస్తూ తమ అభ్యున్నతికి బంగారు బాటలు వేసిన ప్రజా ప్రభుత్వానికి ప్రజలు మద్దతుగా నిలుస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలంతా ప్రభుత్వానికి అండగా ఉన్నారు. రెండేళ్లలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ నవీన్ కుమార్ యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ముక్తకంఠంతో చెబుతున్నారు.